హరే హరే రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ జై శ్రీరామ్.
హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే. జై. జై శ్రీరామ్.
అమ్మ మనోవాంఛ ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా ఇస్తే కొంగు పట్టాలి తల్లి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. నాన్న అందరికీ ఏదో ఒక మాల, అందరూ ఏదో ఒకటి బృందావనం నుంచి నేను తెచ్చింది. పిల్లలుంటే పిల్లలు ఉన్న వాళ్ళు అడగండి, పిల్లలకి ఇస్తాను. అమ్మ పిల్లలమ్మ, అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ. ఇంకా మీకు ఇచ్చాను కదా, మీకు ఇచ్చాను అమ్మ. ఇంకెవరికైనా కార్డులు వచ్చినాయా? ఎవరికైనా ఏదైనా రాకపోతే అడగండి. నాన్న ఫోటోలు తీసుకుందాం లాస్ట్లో, ఇది అయిపోతే. పేపర్లు వచ్చినాయా రెండు రకాలు? అలాగే రాములు వారు, అయోధ్య రాముడు. నన్ను అందరూ పంచు. నువ్వు పంచులే, నువ్వు పంచు. అది ఇచ్చావు నాన్న, రైట్ నాన్న. చందురు అమ్మ మాతాజీ హరే కృష్ణ హరే నాన్న. తల్లులు మీ చేతుల్లోనే ఉందమ్మా, ఈ దేశము ధర్మము కాపాడవలసింది మీరే నాన్న. అందరికీ మాల ఏదో ఒకటి వచ్చిందా? ఎవరికైనా ఏదైనా రాకపోతే అడగండి ప్లీజ్. సో ఇప్పుడు మీరు తెచ్చిన ఆ పొందూరు కాదు ఎక్కడి నుంచి తెచ్చారు?
అదే శ్రీకాకుళం అండి.
కాదు, ఆ షోరూమ్ పేరు
ఆప్కో.
ఏదది, ఎక్కడుంది? ఇప్పుడు ఇది ఇంగ్లీష్లో ఆపుకో, ఇప్పుడు మీరు పట్టుకుని నాకు ఇవ్వండి. హిందీలో ఆపుకో, నువ్వు కాసేపు ఆపుకో, ఇది తెలుగు. అర్థమైందా?
సెంటిమెంట్.
చూసారా?
సార్ మీరు మాట్లాడుతుంటారు, నన్ను నేను చూసుకున్నట్టుగా ఉందండి.
Thank you నాన్న. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? యాక్చువల్గా విషయం ఏంటో చెప్పనా కిరణం?
చెప్పండి.
మీ అందరిది సొంత ప్రాణాలు కాబట్టి మీకు నిజాలు తెలిసినా మూసుకుని ఇళ్లలో కూర్చుంటారు. నాది అరువు ప్రాణం కాబట్టి నువ్వంటే నువ్వు కాదులే, 199 మంది పోలీసు నా దగ్గరికి వచ్చి బీట్ కానిస్టేబుల్ నేను ఎవరైనా డ్రాప్ చేసి తిరుపతిలో ఏదో భజన నుంచి వస్తూ వెళ్తుంటే, సార్ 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 ఒక్క సెల్ఫీ సార్, మీ కామెంట్కి లైక్ కూడా కొట్టలేను సార్ అని.
నేనున్నాను.
మొన్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఫోన్ చేశా. ఈ హైందవ శంఖారావంలో బోల్డు మంది పోలీసులు ఫోటోలు తీసుకున్నారు. సార్ అది వీడియో చేశాడు మా వాడు, అది అప్లోడ్ చేయించా, మళ్ళీ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అన్నారు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వద్దులే సార్, ఇది బంద్. అసలు ఈ దేశానికి సంబంధం లేని మతాన్ని వాడు డ్రెస్ వేసుకుని ప్రచారం చేయొచ్చు, మన ధర్మాన్ని మనం పాటిస్తే పిరికి మన. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న వెళ్ళనా, ఇంకా పూజ చేయాలి. అమ్మ రామ్మ ప్లీజ్ తల్లి. అప్పుడు కన్నయ్య Thank you.
స్వామి ఒక్కసారి.
అమ్మ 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 రండి కూర్చోమ్మ. అమ్మ అమ్మ
నేను సింగిల్.
ఒక్క నిమిషం.
మాధురి మా అమ్మ, నాకు ఇస్తుంది కృష్ణుడు బొమ్మ. నువ్వు చల్లగా ఉండమ్మా తల్లి.
మీరంటే చాలా పిచ్చండి.
నన్ను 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 ఏం పేరు నాన్న?
ఫోటో.
చిన్న చిన్న నువ్వు అవ్వాలి చాలా పెద్దగా. నాన్న జై శ్రీరామ్ నాన్న. అమ్మ నాన్న అందరికీ కాళ్ళు ముట్టకుండా నాన్న రండి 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 మళ్ళీ వస్తాను.
మరి
అందుకే 10 సార్లు అడుగుతాను నేను, మిస్ అయిపోతారేమో. శరీరానికి సత్తు లేదు, బాడీ వార్నింగ్ ఇస్తుంది. నాన్న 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 నేను వేస్తాను బలి ఉన్నాను నీకంటే.
Thanks అండి.
నేనైతే మాల తీసుకున్నా, నన్ను జపమాల ఇచ్చే
స్వామి ఆర్చ్.
ఇక్కడ ఇక్కడే పెట్టా, మళ్ళీ మర్చిపో నాన్న. ఓకే నాన్న, thank you నాన్న.